నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. కొందరు సమస్యలకు అంతగా టెన్షన్ పడరు, కొందరు తేలికగా తీసుకుని పరిష్కరించుకుంటారు, కొందరైతే భయాందోళనకు గురవుతారు. ఒక వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి సమయాల్లో ప్రతి వ్యక్తి కూడా తనదైన శైలిలో సమస్యలను పరిష్కరించుకునేందుకు సిద్ధమవుతాడు. కష్టాలను ఎదుర్కొనలేక తమను తాము అసమర్థులుగా భావిస్తుంటారు. అలాంటి వారు ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. పటిష్టమైన వ్యూహాన్ని రూపొందించుకోవాలి. ఏ వ్యక్తినైనా సంక్షోభాలు చుట్టుముట్టినప్పుడు అతను పటిష్టమైన వ్యూహాన్ని రూపొందించుకోవాలి. ఎందుకంటే మీరు సంక్షోభం నుంచి బయటపడేందుకు సిద్ధంగా ఉన్న వ్యూహాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ సమస్య నుంచి తేలికగా బయటపడతారు. ఆచార్య చాణక్యుడు తెలిపిన ప్రకారం ఒక వ్యక్తికి కష్టాలు వచ్చినప్పుడు అతను చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టాలు చుట్టుముట్టినప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే ఊహించాలి. అందుకు తగ్గట్టుగానే సిద్ధపడాలి. సమస్య నుంచి పారిపోవడం కంటేను దానిని ఎదుర్కొనేలా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. chanakya విధానం ప్రకారం ఒక వ్యక్తి తన ప్రతికూల పరిస్థితుల్లో ఎప్పుడూ సహనం కోల్పోకూడదు. ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండాలి. మరీ ముఖ్యంగా పరిస్థితి ఏమైనప్పటికీ ఆ సమయంలో సహనం కోల్పోకూడదు. మీరు మంచి రోజులు వచ్చేంత వరకు ప్రశాంతంగా వేచి ఉండాలి. chanakya neeti ప్రకారం సంక్షోభ సమయాల్లో కుటుంబం పట్ల బాధ్యతను నెరవేర్చడం కూడా వ్యక్తి మొదటి కర్తవ్యం. కుటుంబ సమస్యలను సంక్షోభం నుంచి బయట పడేసేందుకు చర్యలు తీసుకోవాలి. ఎప్పుడూ డబ్బు ఆదా చేయాలి. ఆపద సమయాల్లో డబ్బు మిమ్మల్ని ఆదుకుంటుంది. సమస్యల్లో చిక్కుకున్నప్పుడు డబ్బు లేనట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.